నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మంగాఫ్ ప్రాంతంలో ఘోర అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత Public Authority for Man Power Kuwait దేశవ్యాప్తంగా భవనాలను తనిఖీలు చేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. Public Authority for Man Power అధికారులు మున్సిపాలిటీ అధికారుల సహకారంతో ఈ యొక్క తనిఖీలు నిర్వహించనున్నారు. అలాగే Public Authority for Man Power తెలిపిన వివరాల ప్రకారం తమ కార్మికుల నివాస డేటాను అప్డేట్ చేయని కంపెనీల ఫైళ్లను నిలిపివేస్తామని చెప్పి Public Authority for Man Power హెచ్చరించింది. కార్మికుల గృహ సౌకర్యాలపైన తనిఖీ ప్రచారాలను తీవ్రతరం చేయడం మరియు వారి కార్మికుల గృహాల డేటాను నవీకరించడానికి వ్యాపార యజమానులు నిర్దేశిస్తూ ఉన్నామని చెప్పి, కాబట్టి కువైట్లో ఉన్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో తమ యొక్క కార్మికుల నివాస డేటాను అప్డేట్ చేయాలి, లేకుంటే ఆ యొక్క కంపెనీ ఫైల్ నిలిపివేస్తామని చెప్పి, ఈ విధానం అన్ని కాంట్రాక్టు ఫైళ్ల ఫ్రేమ్వర్కులోకి వస్తుందని చెప్పి, ప్రభుత్వ కాంట్రాక్టు కంపెనీల కార్మికుల గృహాలలో ఆరోగ్యం మరియు భద్రతా అవసరాలను అందించడానికి కంపెనీల కోసం ప్రభుత్వ అథారిటీ యొక్క కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ఇది కూడా కీలకమని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే కంపెనీలు ఏం చేస్తూ ఉన్నాయంటే భవనాలలో కార్మికులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించకుండా ఒకే రూములో 10 మంది 15 మంది నివాసం ఉండేట్టుగా చూసుకొని నిబంధనలకు విరుద్ధంగా ఉండడం వల్లే ఇది జరిగిందని చెప్పేసి, భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా ఉండాలంటే మేము కువైట్లోని అన్ని బిల్డింగులను తనిఖీ చేస్తాము. తద్వారా ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్లకు అన్ని సౌకర్యాలు అందుతూ ఉన్నాయా, వాళ్ళు భద్రంగా ఉన్నారా లేదా, వాళ్లకు రక్షణా చర్యలు కల్పించేందుకు కంపెనీ ఎటువంటి విధానాలను అనుసరిస్తూ ఉందన్న విషయాలు తెలుస్తాయని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.